అసలు లాస్ట్ టైం బ్రెడ్ వీడియో పెట్టినప్పుడు ఏంటండి ఆ కామెంట్స్. ఇప్పుడు నేను చూపించేది కూడా బ్రెడ్ అనుకోకండి, ఇది డోనట్స్ చేస్తున్నాను. డోనట్స్ చేసే ప్రాసెస్ కూడా సేమ్ బ్రెడ్ లానే ఉంటుంది. మీకు కరెక్ట్గా క్వాంటిటీ అండ్ ప్రాసెస్ మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి ఫాలో అయిపోండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. డోనట్కి ఓవెన్ ఉండాల్సిన పనే లేదు, ఆయిల్ ఒక్కటి ఉంటే సరిపోతుంది మనకి. మనం కరెక్ట్ క్వాంటిటీ వైజ్ చేసుకుంటే పర్ఫెక్ట్ డోనట్స్ అయితే వస్తాయి. మీకు ఎలాంటి ఫ్లేవర్ కావాలంటే అలాంటి ఫ్లేవర్ తోటి మంచిగా టాపింగ్స్ వేసుకోవచ్చు. అండ్ చాలా మంది ఒక క్వశ్చన్ అడిగారు, బ్రెడ్ కానీ డోనట్స్ చేసేటప్పుడు ఈస్ట్ అవసరమా అక్క అని చెప్పేసి. ఖచ్చితంగా ఈస్ట్ ఉంటేనే మనకి పర్ఫెక్ట్ బ్రెడ్ కానీ డోనట్స్ వస్తాయి. ఈస్ట్ సూపర్ మార్కెట్స్లో దొరికేస్తాయి మనకి, చాలా తక్కువ కాస్టే ఉంటుంది, థర్టీ ఫార్టీ రూపీస్లోనే మనకి ఈజీగా దొరికేస్తాయి. అండ్ చూసారు కదా ఫైనల్లీ మన డోనట్స్ ఎంత పర్ఫెక్ట్ కలర్ అండ్ షేప్ కానీ చాలా పర్ఫెక్ట్ వచ్చాయి. నేను ప్రతి డోనట్ హండ్రెడ్ గ్రామ్స్ మెజర్ చేసుకొని మరీ తీసేసుకున్నాను పక్కకి. దానిపైన షుగర్ పౌడర్ యాడ్ చేసేసుకొని టేస్ట్ చేశాను. అసలు బయట కొన్న డోనట్స్ లానే ఉన్నాయి. దానిపైన మీకు కావాల్సిన టాపింగ్స్ వేసుకోవచ్చు. ఖచ్చితంగా ట్రై చేసి చెప్పండి.